హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఖాళీ సమయంలో నేను చేసిన కొన్ని పనులు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవైతే మా ఊరు తిరునాళ్ళకి పిండి వంటలు వండాను కదా, అవైతే అయిపోయినాయి. ఇంకా మొత్తం క్లీన్ చేద్దామని తీస్తున్నాను. నేను అన్నీ తీస్తున్నాను, అంతలోకి కరెంట్ అయితే పోయింది. పిండి వంటలు వండినప్పుడు పిల్లలు నాలుగైదు రోజులు ఇంట్రెస్ట్గా తింటారు. తర్వాత ఇంక వాటి జోలి వెళ్ళరనుకోండి, ఇంకెప్పుడో తినాలనిపించినప్పుడు ఎప్పుడో ఒకసారి తింటూ ఉంటారు. అందుకనే ఇన్ని రోజులైతే ఉన్నాయి, లేదనుకోండి ఎప్పుడో అయిపోయాయి. అప్పటికి మిఠాయి అవి కొంచెం కొంచెం మిగిలినవి. మా ఇంట్లో స్వీట్ తినటం అనేది చాలా తక్కువ. హాట్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు, కానీ స్వీట్ మాత్రం చాలా తక్కువ. ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే మిఠాయి ఉంది, మిఠాయి అయిపోయింది. కొంచెం అడుగున దుల్లైతే ఉంది, కానీ టేస్ట్ బాగుంది. అందుకని సపరేట్గా ఒక గిన్నెలో అయితే పెట్టాను, ఇంకా తినొచ్చులే అని. బాగున్నప్పుడు వేస్ట్గా పడేసుకోవటం ఎందుకు, బాగలేని అంటే ఇంక ఎలాగోలా పడేస్తాము. ఇంక ఇవి స్వీట్ కదా, స్వీట్ ఇంక కింద పారబోయటం ఎందుకులే, గేదెలకు పోస్తే మంచిది కదా. బెల్లం అనేది, బెల్లం మనకి హెల్త్కి ఎంత మంచిదో గేదెలకు కూడా అంతే మంచిదండి. అందుకని ఇలాంటి మంచి మంచి అన్నీ కింద అయితే పారబోయాను, ఇంకా గేదెలకైతే పోస్తాను. చెక్కలు కూడా అడుగున కొంచెం ఉన్నాయి, అంటే చెక్కలు కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉన్నాయిగా, అందుకని మళ్ళీ ఈ డబ్బాలో పోసి ఆయిల్ చేయటం ఎందుకని ఇంకా చెక్కలు దాంట్లోనే మొత్తం పోసాను. అదైతేనేమో వడియాలు, ఎండాకాలంలో వడియాలు పెట్టాను కదా, అదైతే వడియాల డబ్బా. వడియాలు కొంచెమే ఉన్నాయి, ఇంకా కొంచెం తీసి సపరేట్గా అంటే చిన్న బాక్స్లో పోసి ఇంకా దాన్ని కూడా కడిగేస్తాను. కొంచెమే ఉన్నాయిగా, మళ్ళీ ఇంకా పెద్ద డబ్బా ఉంచడం ఎందుకని ఇంకా అది కూడా తీసేసాను. మొత్తం ఇంకా బయట గాబు దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఖాళీ సమయం దొరికినప్పుడు ఈ పనులు అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే మధ్యాహ్నం టైంలో చేస్తాను. ఇప్పుడైతే ఎండాకాలం కదా, మధ్యాహ్నం ఇంకా వంటగదిలోకి వెళ్ళి పనులు చేయాలంటే మన వల్ల అయితే కాదు. ఇంకా సాయంత్రం నాలుగు గంటలప్పుడు అలా ఖాళీగా ఉంటాం కదా, ఇంకా అప్పుడైతే చేస్తున్నాను. మామూలుగా రోజువారీ పని మొదలు పెట్టాలంటే ఐదున్నర ఆరు అవ్వంది మొదలు పెట్టట్లేదు, ఎందుకంటే అప్పుడు కూడా కొంచెం ఎండ అనేది ఎక్కువగానే ఉంటుంది. అందుకోసమని ఇంకా నాలుగు గంటలకి ఖాళీగా ఉన్నాను కదా అని ఈ పనులు అయితే పెట్టుకున్నాను. స్టీల్ కబ్బర్ తీసుకొని మొత్తం నీట్గా అయితే రుద్ది కడుగుతున్నాను. కొన్ని జిడ్డు ఉంటాయి కదా, చెక్కలు చక్రాలు అవి. చక్రాలు అయితే జిడ్డు ఏం లేదు, ఆయిల్ అయితే పీల్చలేదు, కానీ చెక్కలు మాత్రం ఆయిల్ పీల్చినాయి. అడుగున ఆయిల్ ఆయిల్గా ఉన్నాయి. కొన్ని చెక్కలు కూడా తినలేదు. ఇంకా నేనైతే చాలా చెక్కలు ఉంటాయి అనుకున్నాను, కాకపోతే తిన్నారట్టుంది, అడుగున కొంచెం దుల్లే ఉంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇంక ఇలా ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతానే ఉంటాను. పండగలనే కాదు, విడి టైంలో కూడా కొంచెం చక్రాలు అవన్నీ వండుతాను. ఎక్కువ శాతం చక్రాలే వండుతాను, అవైతే ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం ఆయిల్ కూడా చక్రాలు అనేవి పీల్చవు, చెక్కలు మాత్రం ఆయిల్ పీలుస్తాయి. మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పిండిలో ఏదో ఒకటి కలుస్తూ ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా రావు ఒక్కోసారి అయితే. అందుకోసం ఎక్కువ శాతం చక్రాలే వండుతాను. ఇంక ఇదిగోండి మొత్తం అయితే కడిగేశాను. కడిగి ఇంక ఇదిగోండి క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను.
తుడవపోయామనుకోండి ఇంకా మచ్చలు మచ్చలు మరకలు మరకలుగా ఉంటాయి. స్టీల్ సామాను మాత్రం కడిగిన వెంటనే తుడుచుకోవాలి. ఇంకా మచ్చలు పడ్డాయి అంటే తర్వాత మనం ఎంత తుడిచినా కానీ ఆ మరకలు అనేవి పోవు. బయట బాగా చల్లటి గాలి అయితే వస్తుంది. బయట కూడా వరండా ప్లేస్ అంతా బాగుంది కదా, ఇంకా అందుకని బయట అయితే మంచం వేసాను. బయట మంచం వేసి ఇంకా మంచం మీద కూర్చొని అయితే తుడుస్తున్నాను. ఇంకా తుడిచిన తర్వాత ఇవి కూడా మంచం మీద పెట్టి కాసేపు ఆరబెట్టుకోవచ్చు. బయట బాగా గాలి వస్తుంది కదా, ఎండకి గాలికి అయితే బాగా ఆరిపోతాయి. మనం తర్వాత మూతలు పెట్టుకున్నా కూడా వాసన రాకుండా ఉంటాయి. ఇంక ఇదిగోండి మొత్తం తుడిచేసి ఇంకా బయట కాసేపు ఇలా ఉంచాను అనుకోండి బాగా ఆరిపోతాయి. ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి టైం ఇంకా గాలి అనేది రాదు, ఇంకా అందులో దుమ్ము కూడా ఏం పడదు. ఒక పని అయితే ఇది చేశాను కదా, ఈ పని అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పని అయితే చేస్తున్నాను. మీగడ బాక్స్ నిండిపోయింది. మీగడ బాక్స్ నిండిపోయింది కదా, ఇంకా అది ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయట పెట్టాను. వెంటనే వెన్న తీయం కదా, కనీసం ఒక్క పది నిమిషాలన్నా బయట ఉండాలి. ఎండాకాలం కదా, ఎండాకాలం ఒక్క పది నిమిషాలు ఉంటే చాలు. మరీ చలికాలం అలా అనుకోండి కనీసం ఒక గంట రెండు గంటలైనా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాలి. ఎండాకాలం కాబట్టి మనకి ఎక్కువసేపు అవసరం లేదు. ఫ్రిడ్జ్లో నుంచి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బయట పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంక ఈలోపు ఖాళీగా ఉండకుండా నెక్స్ట్ ఇంకో పని అయితే చేసుకుంటున్నాను. ఆ పని పల్లీలు వేయించుకుంటున్నాను. ఉదయం పూట పిల్లలకి టిఫిన్ అనేది హడావుడి లేకుండా మనకు పని అనేది కొంచెం త్వరగా అవ్వాలంటే మాత్రం ఇలా పల్లీలు వేయించుకొని పోసుకున్నామంటే చట్నీ చేయడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. నేను సరుకులు తెప్పించినప్పుడు ఎప్పుడైనా సరే ముందు పల్లీలు వేయించుకొని బాక్స్లో పోసి పెట్టుకుంటాను. నాకు చట్నీ చేయడానికి నాకు చాలా తేలిక అనిపించింది అనుకోండి. మీగడ బాక్స్ అయితే కొంచెం కూలింగ్ తగ్గింది. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే వెన్న తీస్తున్నాను. వెన్న మాత్రం చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఊరకంగా మజ్జిగ కవ్వం పెట్టి ఇలా తిప్పానో లేదో వెంటనే వెన్న వచ్చేసింది. ఉండలు ఉండలుగా వచ్చింది. మనకి ఇంక అప్పుడే అర్థమైపోయింది వెంటనే వెన్న వచ్చేసిందని. మనకి పర్ఫెక్ట్గా వెన్న అనేది రావాలంటే ఇంకా మీగడ అనేది గిన్నెలో వేస్తాం కదా, మజ్జిగ గుత్తి కానీ ఇంకేదో ఒకటి తీసుకొని ఇలా తిప్పామనుకోండి ఇంకా వెన్న అనేది వెంటనే వచ్చేది వచ్చేసిద్ది. ఇందులో వాటర్ అనేది ఇంకా అస్సలు పోయకూడదు. మనం వెన్న పైకి వచ్చేంత వరకు వాటర్ చుక్క కూడా పోసుకోకూడదు. మనకి వెన్న పడ్డది అనుకున్నప్పుడు ఇంకా వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. ఈ ప్రాసెస్లో చేయటానికి పెద్ద పెద్ద గిన్నెలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కొంతమంది మామూలుగా చిలుకుతారు, నీళ్లు పోసి చిలుకుతూ ఉంటారు. అలా చిలికినప్పుడు మనం పెద్ద గిన్నెల్లో చిలకాల్సి వచ్చిద్ది, వాటర్ కూడా చాలా పోయాల్సి వచ్చిద్ది. అది ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. అందుకని ఇలా చిన్న గిన్నెలోనే వాటర్ పోయకుండా వెన్న పైకి వచ్చేంత వరకు బాగా తిప్పామంటే చాలండి. పర్ఫెక్ట్గా చూడండి వెన్న అనేది ఎంత బాగా వచ్చిందో. ఎంతో సమయం పట్టదు. వీడియోలో నేను చూపిస్తటానికి ఎంత టైం పట్టిందో సేమ్ అదే టైం అనుకోండి, ఒక్క నిమిషం రెండు నిమిషాల్లోనే మనకు వెన్న అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. తెల్లగా చూడండి వెన్న చాలా బాగుంది కదా. చలికాలంలో వెన్న తీసుకోవడానికే కొంచెం టైం పట్టిద్ది అనిపించిద్ది, ఎండాకాలంలో మాత్రం భలే త్వరగా వచ్చేసిద్దండి.
చలికాలంలో ఒక్కొక్కసారి బాగా నురుజులాగా వచ్చింది. అలా నురుజులాగా వచ్చిందంటే మనం ఎన్ని వాటర్ పోసినా సరే త్వరగా ఇంకా వెన్న అనేది రాదు. చలికాలంలో కూడా మనకి పర్ఫెక్ట్గా వెన్న అనేది రావాలంటే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే వెన్న అనేది చేయకూడదు. కనీసం ఒక గంట రెండు గంటల సేపు అయినా బయట ఉంచుకోవాలి. కూలింగ్ అనేది అస్సలు ఉండకూడదు. అసలే చలికాలం వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం వెంటనే వెన్న తీసామంటే అస్సలు రానే రాదు, చాలా ఇబ్బంది పడిపోతాము. నాకు ఒకసారి అలాగనే జరిగింది, అందుకనే ఇన్నిసార్లు ఇంత గట్టిగా అయితే మీకు చెప్తున్నాను. ఇంక ఇదిగోండి వెన్న అయితే కరగబెడుతున్నాను. మనం వెన్నపూస తీసిన వెంటనే ఒకటికి రెండు సార్లు కడగాలి. అందులో మీగడ తొలకలు ఉంటాయి కదా, మీగడ తొలకలు మజ్జిగ వస్తాయి కదా, అవి మొత్తం పోతాయి. అప్పుడు వెన్న అనేది మంచి సువాసనగా ఉంటుంది. దీన్ని ఇంకొక నిమిషం పాటు కరగనివ్వాలి, కొంచెం ఎర్రగా రావాలి. మరీ ఇలా ఉందనుకోండి పచ్చి పచ్చిగా ఉంటుంది, అందుకని కొంచెం ఎరుపు వస్తే సరిపోయిద్ది. నెయ్యి మనకు పర్ఫెక్ట్గా కరిగినప్పుడు పొంగు అనేది వచ్చిద్ది, అప్పుడైనా మనకు అర్థమైద్ది. లేదనుకోండి శబ్దం ఆగిపోయి సైలెంట్ అయిపోయిద్ది. నెక్స్ట్ ఇంకో పని అయితే చేస్తున్నాను, అది పచ్చళ్ళు. పండుమిర్చి పచ్చడి ఇది. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, తిరణాలప్పుడు పెడదాం అనుకున్నాను. ఇంకా అప్పుడు ఏ ఒకటి పెడతా ఉంటాం కదా, ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదులే తర్వాత పెడదాం అనుకున్నాను. ఇంకా మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాను, మర్చిపోయాను. ఇంక ఈరోజు అయితే గుర్తుంచుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. మరీ ఇంకా ఎక్కువ రోజులు బయట ఉంచాను అనుకోండి పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోయిద్ది, అందుకని ఇంక ఇప్పుడు వెంటనే అయితే పెట్టేస్తున్నాను. పొలం పనులు అవి చేస్తుంటాం కాబట్టి మాకు పచ్చళ్ళు అనేవి కొంచెం ఎక్కువే పడతాయి. ప్రతి ఒక్క పచ్చడి అనేది ఉండాలి. మనకు కూర చేసే టైం లేదనుకోండి, లేకపోతే కూర అనేది కొంచెం ఉందనుకోండి, పొలానికి అన్నం పంపించాలనుకోండి, పచ్చడి తిరగమాతేసి కొంచెం కూర కొంచెం పచ్చడి వేసామనుకుంటే ఇంకా క్యారేజీలు కట్టడానికి మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతిసారి రొట్టి పచ్చళ్ళు చేయడానికి కూడా మనకు టైం ఉండదు. ఒక్కొక్కసారి మనకి రోటి పచ్చళ్ళు తిని తిని బోరు కొట్టేసి ఇలాంటి పచ్చళ్ళు కూడా తినాలనిపించిద్ది. అందుకనే అన్ని రకాల పచ్చళ్ళు అయితే పెట్టుకుంటాను. పండుమిర్చి పచ్చడి అయితే ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో సర్దేసి పెట్టాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే గాజు సీసాలు వాటిల్లో పెట్టుకోకూడదంట కదా, ఇంకా ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలు కూడా అన్నీ గిఫ్ట్కి వచ్చినవి ఎక్కువ శాతం నేను వాడేవన్నీ. కొన్నవైతే చాలా తక్కువ, అన్నీ గిఫ్ట్కి వచ్చినవి చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ బల్ల మీద పెట్టేశాను, కింద అడ్డంగా ఉంటాయని. కొన్ని కొన్ని అయితే వాడుకుంటున్నాను. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటాయి, వెడల్పుగా ఉండే డబ్బాలు అలాంటివి అయితే వాడుకుంటున్నాను. కొంచెం హైట్గా ఉన్న డబ్బాలేమో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలు ఉండదు, హైట్ ఎక్కువగా ఉంటే ప్లేస్ ఎక్కువ ఆక్రమించిద్ది. ఇంక ఈ పొడవు డబ్బా అయితేనేమో డోర్లో పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పచ్చడి అయితే చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి చింతకాయలు వచ్చినప్పుడు తొక్కి పెట్టాను కదా, చింతకాయ పచ్చడి బయట ఉన్నా కానీ ఏం ఇబ్బంది ఏమి ఉండదు. చింతకాయ పచ్చడి ఒకటే అప్పుడు ఫ్రిడ్జ్ లేని రోజుల్లో కనీసం సంవత్సరం సంవత్సరం కాదు రెండు మూడు సంవత్సరాలైనా చింతకాయ పచ్చడి నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. ఇంకా ఏ పచ్చళ్ళైనా కలర్ మారిపోయి నల్లగా వచ్చి పాడైపోతాయి, కానీ చింతకాయ పచ్చడి మాత్రం పాడవ్వదు. ఇంకా కలర్ అనేది అసలు కొంచెం కూడా చేంజ్ కాకుండా బాగుండటానికి అయితే మాత్రం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మనం ప్రతి ఒక్క వస్తువు ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నాము. అది పాడైనా పాడవకపోయినా కలర్ కోసమని కొన్ని అయితే పెట్టుకుంటున్నాము. అవి కారం కానీ ఇలా పచ్చళ్ళు కానీ ఇంకా ఫ్రిడ్జ్లో మనం కలర్ కోసం కొన్ని కొన్ని అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా చింతకాయ పచ్చడి కొంచెం ఉంచేసి ఇంకా చింతకాయ పచ్చడి అయితే మిక్సీకి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసి అయితే చేస్తున్నాను. దీన్ని రెండు ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎండుమిరకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసి అయితే చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి, శనగిత్తనాలు, ఇంకా వెల్లుల్లి, జీలకర్ర మనం వేసుకుంటాం కదా మసాలా దినుసులు, ఇంకా అవైతే వేసాను. ఇవేలంటే ఇంకా అంతకంటే ఎక్కువైతే వేయలేదు. కొంచెం కరివేపాకు అవి వేసి ఇంక ఇదిగోండి మిక్సీకి అయితే పట్టేసాను. ఇవి కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి పెట్టిన తర్వాత చింతకాయ పచ్చడి అయితే వేసాను. పచ్చడి అనేది వేసి మనం అలాగనే మిక్సీ పట్టకూడదు, మిక్సీ జార్ పాడైపోయిద్ది, అసలు మెదగదు, ఉండలుండలుగా చుట్టకపోయిద్ది. అందుకని కొన్ని వాటర్ పోసి అయితే కలపాలి. ఇందులో కొంచెం పెరుగు కూడా వేసాను. పచ్చిమిర్చితో వేసుకునే పచ్చడితో చాలామంది పెరుగు వేసుకుంటారు, టేస్ట్ అనేది బాగుంటుందంట. అందుకని కొంచెం పెరుగు అయితే వేసాను. పెరుగు వేసి ఇంక ఇది కూడా మెత్తగా మిక్సీకి అయితే పట్టాను. పలుకులాగుంటే పిల్లలు తినటానికి ఇష్టపడరు. మనమైతే కొంచెం పలుకులున్నా కచ్చాపచ్చాగా ఉన్నా తినగలుగుతాం, కానీ పిల్లలు తినాలంటే మాత్రం మెత్తగానే ఉండాలి. అందుకని మెత్తగా అయితే మిక్సీకి పట్టాను. ఇందులో మనం ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు, చింతకాయలు తొక్కేటప్పుడు ఉప్పు వేస్తాం కాబట్టి. ఇంకా తర్వాత లాస్ట్లో మనకు చాలలేదు అనుకున్నప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోయింది. ఎక్కువ ఉప్పు అయితే పట్టదు, ఏదో కొంచెం. ఇంకా పచ్చడి అయితే తిరగమాత వేస్తున్నాను. పచ్చడి అంటే మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే ఉండాలి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అవి అయితే వేసాను. ఇందులో వేయాల్సిన ఐటెం ఒకటైతే మర్చిపోయాను, అది లాస్ట్లో వేసాను. ఏంటో చూపిస్తాను చూడండి. స్టీల్ బాండీలు అయితే తిరగమాత వేస్తున్నాను. స్టీల్ బాండీలో వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, అడుగు అనేది అంటుకుపోతూ ఉంటుంది. ఇంకా మనం గ్యాప్ లేకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఒక్క నిమిషం పక్కకు పోయినా సరే అడుగు అంటుకుపోయిద్ది. ఉల్లిపాయలు అయితే పచ్చి వేసాను. పచ్చి వేస్తే మనం తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయ తగులుతా టేస్ట్ బాగుంటుంది. మర్చిపోయానని చెప్పాను కదా వెల్లుల్లి. వెల్లుల్లి ఆయిల్లో వేసామనుకోండి మంచి సువాసనగా వచ్చింది. కాకపోతే నేను మర్చిపోయాను. మర్చిపోవటం వల్ల లాస్ట్లో అయితే వేసాను. వాటర్ పోసి మనం మిక్సీకి వేసాం కాబట్టి కొంచెం సేపు దీన్ని ఇలా ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే పచ్చి వాసన మొత్తం పోవాలి. ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆపేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి చింతకాయ పచ్చడి, దీన్ని ఒక డబ్బాలో పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా అప్పుడప్పుడు కావాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాసెస్లో చేశాను కదా, ఈసారి ఎండుమిరపకాయలు వేస్తే అలా చేస్తాను. పచ్చళ్ళన్నీ డబ్బాలో సర్ది పెట్టుకున్నాను కదా, ఇంక ఇప్పుడు ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు నేను డబ్బాలకి కవర్ అనేది వేస్తాను, ఎందుకంటే ఐస్ నీళ్ళు పడ్డా డబ్బాలో పడకుండా ఉంటాయి, అండ్ మళ్ళీ అవి పచ్చడిలోకి దిగకుండా ఉంటాయని ఇలా కవర్ వేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా ఐస్ నీళ్ళు పడ్డా కానీ కవర్ మీద పడతాయి, కవర్ మీద నుంచి జారి కిందకైతే వస్తుంటాయి. ఎక్కువ ఫ్రిడ్జ్లోకి అయితే పడవు కదా, ఏదన్నా కొన్ని పడ్డా కానీ పచ్చడిలోకి దిగకుండా ఉంటాయి, పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందని ప్రతి ఒక్క పచ్చడి డబ్బాకి ఇలా కవర్ అయితే తొడిగి పెట్టుకుంటాను. అదైతేనేమో చింతకాయ పచ్చడి, ఇదైతేనేమో నెయ్యి. నెయ్యి కరగబెట్టాను కదా, ఇంకా నాకు అవసరం అనుకున్నదేమో బయట ఉంచుకుంటాను, అవసరం లేకుండా కొంచెం ఎగస్ట్రా ఉన్నదైతే ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో కూడా నేను నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటాను. వెన్న ఒక్కటి మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా పండుమిర్చి పచ్చడి ఉంది కదా, ఇంకా ఇదిగోండి పైన డోర్ ఉంది కదా, ఆ డోర్లో అయితే ఒక పక్కన పెట్టేశాను. దాని మీద ఇంకో పచ్చడి డబ్బా పెట్టాను కదా, అది టమాటా పచ్చడి. టమాటా పచ్చడి అనేది ఎక్కువ వాడుతూనే ఉంటాము, ఇంకా అది మళ్ళీ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ వేసుకుంటూనే ఉంటాము. సంవత్సరాలు నిలవ ఉండే పచ్చడి ఏం కాదు అది, అందుకని దానికైతే కవర్ వేయలేదు. పండుమిర్చి పచ్చడి అవి పిల్లలు అంత ఇష్టంగా తినరు, అవి సంవత్సరం అలా వస్తాయి, అందుకని కవర్ వేసి జాగ్రత్తగా అయితే పెట్టాను. టమాటా పచ్చళ్ళు అవి అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. చింతకాయ పచ్చడి డబ్బా ఏమో డోర్లో పెట్టాను, పొడవ డబ్బా అందుకని పొడవ డబ్బాలో పెట్టాను. ఇంకా నెయ్యి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పచ్చళ్ళు సర్దటం ఆ పని వాటికైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పని అయితే చేస్తున్నాను లాస్ట్లో. ఇంకా రేపు హెన్నా పెట్టుకుందామని హెన్నా కోసం డికాషన్ అయితే పెడుతున్నాను. హెన్నా ఎప్పుడు నేను టీ డికాషన్లో కలిపే పెట్టుకుంటాను. ఇంకా టీ పొడి కూడా కొంచెం ఎక్కువే వేస్తాను. డికాషన్ అనేది చిక్కగా ఉంటే హెయిర్కి కూడా బాగుంటుంది. ఇవన్నీ బాగా మరిగిన తర్వాత ఇంకా వడగట్టుకోవాలి. టీ పొడితో అంతే పెట్టుకోం కదా మనం, వడగట్టుకొని ఇంకా చల్లారిన తర్వాత హెన్నా అనేది కలుపుకోవాలి. ఇంక ఇదిగోండి వడగంటలో వడగడుతున్నాను. అడుగున ఇంకా టీ పొడి కూడా ఉంది కదా, అందులో కూడా వాటర్ ఉంటాయి, దాన్ని అలాగనే వదిలేయకుండా ఇంకా మొత్తం ఒత్తేస్తాను. మనం ఒత్తినప్పుడు చూడండి వాటరు ఎంత చిక్కగా వస్తుందో కదా డికాషను. టీ పొడిలో డికాషను చాలా చిక్కగా ఉంటుంది. ఈ పొడిని కూడా వేస్ట్గా పడేయకుండా మొక్కలు ఉన్న వాళ్ళు చక్కగా మొక్కలకైతే వేసుకోవచ్చు. ఇంకా మాకు చెట్లు అనేవి లేవు కాబట్టి నేను కుడితి బకెట్లు అయితే పోస్తాను. చల్లారిన తర్వాత ఇంకా హెన్నా అయితే కలుపుతున్నాను. వేడి మీద హెన్నా కలపకూడదు, బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత అయితే కలుపుతున్నాను. హెన్నా మనం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఉదయానికి మనం ఇంకా పెట్టుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం అని పెరుగని అవని ఇవన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం లూజ్ అయిద్ది. అందుకని ఇప్పుడు మాత్రం గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఖాళీ టైంలో నేను చేసిన పనులు ఇవేనండి.